నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. ఆంధ్రప్రదేశ్లో పొత్తుల వ్యవహారం ఫైనల్ స్టేజ్కి వచ్చింది, ముదిరి పాకాన పడింది. ఎంతగా ముదిరి పాకాన పడిందంటే రేపటి రోజున అంటే రేపు సాయంత్రం కల్లా తెలుగుదేశం పార్టీ NDA కూటమిలోకి అఫీషియల్గా వెడుతోంది, వెళ్ళినట్లుగా జాయిన్ అయినట్లుగా ఒక విస్పష్టమైనటువంటి ప్రకటన అయితే ఢిల్లీ నుంచి రాబోతోందట. ఆల్రెడీ ఇప్పటికే ఒక పక్క chandrababu, మరో పక్క pawan kalyan, మరో పక్క పురంధేశ్వరి, వీళ్ళు ముగ్గురు ఢిల్లీకి ప్రయాణమైన పరిస్థితి మన కళ్ళ ముందు కనపడుతోంది. ఢిల్లీకి వెళ్ళిన తర్వాత ఒక పక్క amit shahతో, మరో పక్క జేపీ నడ్డాతో భేటీ కూడా కాబోతున్నారు. ఆ షెడ్యూల్ కూడా ఫిక్స్ అయిపోయింది. కాబట్టి తెలుగుదేశం పార్టీ NDAలో చేరటం ఇక లాంఛనమే. NDAలో చేరినట్టుగా రేపు సాయంత్రానికి బీజేపీ నుంచి NDA కూటమి నుంచి ప్రకటన రావటం కూడా లాంఛనమే. మేము వచ్చే ఎన్నికల్లో మా NDA కూటమి ఈ విధంగా ఉండబోతోంది, ఇంత పెద్దదిగా ఉండబోతోంది, ఇన్ని పార్టీలు ఉంటున్నాయి, మాతో ఇన్ని పార్టీలు చేతులు కలుపుతున్నాయి అనేటటువంటి విస్పష్టమైనటువంటి ప్రకటన తొందరలో రాబోతున్న నేపథ్యంలో ఆ ప్రకటన కన్నా ముందే తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా NDA కూటమిలో జాయిన్ కాబోతోంది. రేపు సాయంత్రమే ముహూర్తం అన్నట్లుగా అయితే ఒక విస్పష్టమైనటువంటి ప్రకటన అయితే రేపు రాబోతున్నట్లుగా అయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది ఢిల్లీ వర్గాల నుంచి, ఈ రెండు పార్టీల నుంచి. సో కొంతమంది అనుకున్నదే జరగబోతోంది, కొంతమంది అనుకోనిది కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్న నేపథ్యంలో, ఇక ఆ ఫైనల్ తంతు కూడా ముగించేస్తున్నటువంటి నేపథ్యంలో, సీట్ల ప్రకటన కూడా రాబోతున్నటువంటి నేపథ్యంలో, మరి ఈ వార్త విన్న తర్వాత చాలామంది పొత్తు వద్దు అనుకుంటున్న వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, పర్లేదులే పొత్తు కావాలి మనకి అవసరాల కోసం అవసరమే అనుకుంటున్న వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారో నాకు ఫస్ట్ కమెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి మీ అభిప్రాయాన్ని. రేపు సాయంత్రానికే లాంఛనంగా ప్రకటన రాబోతోంది అనేటువంటి అంశం మీద మీ అభిప్రాయం ఏంటో కూడా నాకు ఫస్ట్ కమెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక సీట్ల అంశం కానివ్వండి, ఇంతకాలం ఎందుకు వాయిదా పడింది అనేటువంటి అంశం కానివ్వండి, నేను నాకున్న సమాచారాన్ని మీకు విస్పష్టంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను, క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎక్కడా ఈ వీడియో స్కిప్ చేయకుండా ఆశాంతం ఈ సీట్ల పంపకాలు అట్ the same time ఎన్నాళ్ళు సాగదీత గల కారణం ఏంటనేది పూర్తిగా విని అప్పుడు కూడా మీ అభిప్రాయం చెప్పే ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు సాయంత్రం భేటీ తర్వాత రేపటికి NDAలో చేరుతున్నాను అనేటటువంటి ప్రకటనతో పాటుగా సీట్ల పంపకాల మీద కూడా ఒక క్లారిటీ వస్తుందనేటువంటి అంశం అయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది. సీట్లకు సంబంధించి చూసినట్లయితే ముందు నుంచి మనం చెప్పుకుంటుంది కాస్త అటు ఇటుగా మార్పు తప్ప పెద్దగా ఇందులో మార్పు అయితే ఏమీ లేదు. ఎంపీ సీట్లకు సంబంధించి భారతీయ జనతా పార్టీ ఐదు సీట్లు అడుగుతోంది.
తెలుగుదేశం కానీ జనసేన కానివ్వండి ఐదు చాలా ఎక్కువ, మూడు కానివ్వండి, లేదా మధ్య మార్గంగా నాలుగు తీసుకుంటే బాగుంటుందేమో, నాలుగు ఇస్తాం లేదా మూడు ఇస్తాం నాలుగు ఇస్తాం అనేటటువంటి విధంగా అయితే ఈ పార్టీలు అయితే కొంత బేరసారాలు ఆడుతున్నాయి. ఈ బేరసారాలు ఇదంతా ఎంపీ సీట్లకు సంబంధించి. ఇక అసెంబ్లీ సీట్లకు వచ్చేసరికల్లా దాదాపుగా తొమ్మిది పది సీట్లు అడుగుతున్నట్లుగా అయితే తెలుస్తోంది. తొమ్మిది సీట్లు అని చెప్పేసి అయితే క్లియర్గా ఒక సంఖ్య చెప్తున్నారు. అయితే ఈ పార్టీలు అన్ని ఇచ్చేందుకు కూడా కొంత సుముఖంగా లేవు. ఆరు తీసుకోండి, మహా అయితే ఏడు తీసుకోండి అని చెప్పేసి బేరమాడే పరిస్థితుల్లోనే ఉన్నాయట. ఆ అంశం కూడా చాలా క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే గత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని రెండు వేల పద్నాలుగులో పన్నెండు పదిహేను సీట్లు కేటాయిస్తే కేవలం నాలుగు మాత్రమే భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఇక తొంభై తొమ్మిది ఎన్నికలకు ముందు అయితే దాదాపు పాతిక సీట్ల వరకు వాళ్ళకి కేటాయించిన నేపథ్యంలో అప్పుడు గెలిచింది కూడా నాలుగైదు సీట్లకు మించి ఎక్కడా గెలిచిన చరిత్ర అయితే కనిపించలేదు. సో నాలుగైదు సీట్లకు మించి భారతీయ జనతా పార్టీకి ఇవ్వటం అనేది అది ఆత్మహత్యా సదృశ్యమే. అంతకు మించి ఇచ్చినా సరే వాటినే మనం వైసీపీ ఖాతాలో వేసుకుని మరీ మనం కష్టపడి గెలిపించే ప్రయత్నం చేయాలి. అంతకు మించి ఇచ్చినట్లయితే వైసీపీకి ఆ సీట్లన్నీ గంప గుత్తగా కళ్ళు మూసుకుని ఇచ్చినట్లే అనేటటువంటి ఫీలింగ్ అయితే ఈ రెండు పార్టీలో ఉంది. అసెంబ్లీ సీట్లకు సంబంధించి ఒక ఆరు ఏడు వరకు బేరమాడతారు. కాదు కూడదు కుదరదు అనుకుంటే ఎనిమిది వరకు వెళ్ళేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉందట. ఇక్కడ మాత్రం ఐదు అడుగుతున్నా నాలుగు కొప్పించే ప్రయత్నం అయితే జరుగుతుందట ఎంపీ సీట్ల విషయంలో. ఏంటా ఎంపీ సీట్లు అంటే, సీట్ల సంఖ్య తేలిపోయింది. ఏ ఏంటా ఎంపీ సీట్లు అంటే రాజమండ్రి స్థానం వరకు పురంధేశ్వరికి రిజర్వ్ చేయాల్సిందే, ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందని చెప్పేసి అయితే చెప్తున్నారట. సరే, వాటి మీద పెద్దగా ఎవరికి అభ్యంతరం ఉండకపోవచ్చు రాజమండ్రి సీటుకు సంబంధించి. అయితే అసలు తకరారంతా ఎక్కడ వస్తుందంటే విశాఖ స్థానం జీవీఎల్ నరసింహారావు గట్టిగా కోరుతున్నారని, ఆయన కోసం కావాలని పట్టుబడుతున్నారని, ఢిల్లీ పెద్దలు కూడా గతంలో ఆంధ్రప్రదేశ్ నుంచే నువ్వు లోక్సభకు ప్రాతినిధ్యం వహిద్దు గాని అని హామీ ఇచ్చిన నేపథ్యంలో ఖచ్చితంగా విశాఖ స్థానం స్థానం ఇచ్చి తీరాల్సిందే అనేటటువంటి భావన అయితే బీజేపీలో ఉన్న, అక్కడ స్వయంగా బాలకృష్ణ చిన్నలుడు భరత్ ఆయన పోటీ చేస్తున్న నేపథ్యంలో, ఆయన గతంలో కూడా కంటెస్ట్ చేస్తున్న నేపథ్యంలో ఆ స్థానం మీద అయితే ఇంకా ఎడతెగని చర్చలు అయితే జరుగుతున్నాయి. బహుశా అది ఇవ్వకపోయినా సరే ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదనుకో. ఇక ఏలూరు స్థానానికి సంబంధించి గారపాటి సీతారామాంజనేయ చౌదరి పేరు గట్టిగా వినిపిస్తోంది. ఆయనకు కావాలని చెప్పేసి ఆయనే తపన్ చౌదరి అంటారు. విజయవాడ స్థానం ఇది కూడా పెద్ద సమస్య. సుజనా చౌదరి ఆల్రెడీ అక్కడ కచ్చిఫేసి కూర్చున్నారు, నాకు కావాల్సిందని చెప్పేసి పట్టుబడుతున్నారని చెప్పేసి అయితే కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇక రాజంపేట కిరణ్ కుమార్ రెడ్డి కోసం, హిందూపురం సత్యకుమార్ కోసం, తిరుపతి రత్నప్రభ కోసం అడుగుతున్నట్లుగా అయితే వార్తలు గుప్పుమంటున్నాయి. ఇందులో తిరుపతి ఇచ్చినా ఇవ్వచ్చు, హిందూపురం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. రాజంపేట ఇచ్చిన ఇచ్చేసినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ విశాఖపట్నం, విజయవాడ, ఏలూరు ఈ మూడిట్లోనే కొంత సందిగ్ధావస్థ అయితే కనిపిస్తుంది.
సో విశాఖ ఇవ్వటానికి ఆస్కారం కనిపించట్లేదు, విజయవాడ కూడా దాదాపుగా లేనట్టే, ఏలూరు ఒకవేళ ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదని అయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క ఆరేడు స్థానాల్లో ఖచ్చితంగా ఒక ఐదు కానీ నాలుగు కానీ బీజేపీ కట్టబెట్టేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉన్నట్టుగైతే వార్తలు వస్తున్నాయి. ఇక ఒక్కసారి మనం చూసినట్లయితే అసెంబ్లీ స్థానాల విషయానికి వద్దాం. అసెంబ్లీ స్థానాల్లో ఒకవేళ ఏలూరు పార్లమెంట్ కనుక ఇవ్వకపోయిన పక్షంలో ఉంగుటూరు కానీ దెందులూరు కానీ ఆ రెండిట్లో ఏదో ఒక నియోజకవర్గాన్ని ఖచ్చితంగా సీతారామాంజనేయ చౌదరికి ఇచ్చి తీరాల్సిందే. అసలు రెండూ ఇవ్వండి, ఒకవేళ ఏలూరు తీసేసుకొని రెండు ఇవ్వండి అనేటటువంటి భావన కూడా భారతీయ జనతా పార్టీ వ్యక్తం చేస్తుందట. సో దెందులూరు చాలా కీలకమైన స్థానం, చింతమనేని ప్రభాకర్ ఆయన వదులుకునే పరిస్థితి తెలుగుదేశంలో కూడా లేదు, అక్కడ డిస్కషన్ జరుగుతోంది. ఉంగుటూరు కూడా గన్ని వీరాంజనేయులు ఆయన కూడా వదులుకునే పరిస్థితి లేదు. కానీ ఉంగుటూరు మీద జరుగుతున్నటువంటి రచ్చ చర్చ చూస్తుంటే ఈ స్థానం పొత్తులో పోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనేటువంటి అంశం కూడా క్లియర్గా తెలుస్తోంది. దాంతోపాటుగా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పి గన్నవరాన్ని భారతీయ జనతా పార్టీ గట్టిగా పట్టుబడుతుందట, అది మాకు కావాల్సిందే అంటోందట. ఆల్రెడీ సరిపెల్ల రాజేష్ని అక్కడ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. ఆయనకు జరిగినటువంటి ప్రస్తుత పరిస్థితులు, పరిణామాలు, ఆయన ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, అక్కడ ఒక్కపోత చూసిన తర్వాత ఆయనే ఒక దశలో నేను పక్కకు పోతాను అనేటటువంటి భావన కూడా వ్యక్తం చేసినటువంటి తరుణంలో సో పి గన్నవరం ఏమన్నా ఖాళీ అవుతుందామో, ఖాళీ అయితే ఖచ్చితంగా మనం తీసుకుందాం అనేటటువంటి భావనలో అయితే బీజేపీ ఉంది. ఇక కిందకు వచ్చినట్లయితే గుంటూరు వెస్ట్ జయప్రకాష్, you Jayaprakash అనేటటువంటి తమ నేతకి ఇవ్వాలని, జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి కోసం ఇవ్వాలని, ధర్మవరం వరదాపురం సూరి సూరి కోసం ఇవ్వాలని, కైకలూరు కామినేని శ్రీనివాస్ కోసం ఇవ్వాలని, విశాఖ నార్త్ విష్ణుకుమార్ రాజు కోసం ఇవ్వాలని చెప్పేసి అయితే పట్టుబడుతున్నారట. దాంతోపాటుగా అరకు, పాడేరు ఈ రెండు సీట్లు కూడా తమకే ఇవ్వాలని చెప్పేసి అయితే పట్టుబడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇందులో విశాఖ నార్త్కు పెద్దగా అభ్యంతరం చెప్పకపోవచ్చు తెలుగుదేశం, కైకలూరుకి పెద్దగా అభ్యంతరం చెప్పకపోవచ్చు, ఇక జమ్మలమడుగు కూడా పెద్దగా అభ్యంతరం చెప్పకపోవచ్చు. ధర్మవరం విషయంలో మాత్రం పరిటాల శ్రీరామ్ మెత్తబడితే ఇచ్చే అవకాశం ఉంది. దాంతోపాటుగా గుంటూరు వెస్ట్ మాత్రం దాదాపుగా కూటమికిలో కూటమిలో తెలుగుదేశం పార్టీకి వస్తుంది తప్ప అటు జనసేనకు కానీ బీజేపీకి పోయే ఆస్కారం అయితే అక్కడ లేదు. ఎందుకంటే తెలుగుదేశంలోనే పెద్ద క్యూ ఉంది, వీటన్నిటిని దాటుకొని బీజేపీకి ఇచ్చే పరిస్థితి అయితే అక్కడ లేదు. ఇక పి గన్నవరం విషయంలో మరి ఏం జరుగుతుందో చివరి వరకు చెప్పలేం. ఎందుకంటే రాజేష్ని అక్కడ ప్రకటించారు, కానీ ఒక్కపోత పరిస్థితులు, ఆయన ఒక దశలో తప్పుకుంటానన్న నేపథ్యంలో మరి రాజేష్ ఉంటారా? ఉంటే ఆయనే, ఉండకపోతే మాత్రం బీజేపీకి ఇచ్చినా సరే ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ప్రధానంగా దెందులూరు, ఉంగుటూరు మాత్రం పెద్ద రచ్చ జరిగేటటువంటి ఆస్కారం అయితే ఉంది. ఇక దీంతో పాటుగా అరకు పాడేరంటారా, అవి ఎలాగో వైసీపీ ఖాతాలోనే ఉన్నాయి కాబట్టి పెద్దగా అక్కడ తెలుగుదేశం బలపడ్డ దాఖలాలు కూడా పెద్దగా లేవు కాబట్టి ఒకవేళ వాటిని అక్కడ అభ్యర్థిని ప్రకటించినా సరే ఇచ్చినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనేటటువంటి భావన అయితే వ్యక్తమవుతుంది. అయితే ప్రకట అభ్యర్థిని ప్రకటించిన చోట మాత్రం బీజేపీ కొంతమంది వెనకడుగు వేస్తుందేమో. ఆల్రెడీ అభ్యర్థిని ప్రకటించారు కాబట్టి మళ్ళీ ఈ తలనొప్పి అంతా ఎందుకు, మనం వేరే చోట తీసుకుందాం అనేటటువంటి భావన బీజేపీలో కూడా ఒక వర్గంలో ఉందట.
మరి అది పూర్తిగా నెరవేరుతుందా లేదు మాకు ఖచ్చితంగా ఇదే కావాలని పట్టుబడతారైతే మనం ముందుగా చెప్పలేం. సో నేను చెప్పినటువంటి ఈ స్థానాలు, ఈ ఎంపీ స్థానాల్లో మాత్రం మాకు కావాలని చెప్పేసి పట్టుబడుతున్న పరిస్థితి కనిపిస్తుందట. ఇక ఈ రెండు పార్టీల విషయానికి వచ్చినట్లయితే ఇంతకాలం ఎందుకు సాగదీస్తున్నారు అనేటువంటి అంశం మీద ఒక చర్చ వచ్చినప్పుడైతే భారతీయ జనతా పార్టీ దగ్గర నుంచి ఒక విస్పష్టమైనటువంటి హామీ కోసం అయితే ప్రయత్నాలు చేస్తున్నారట. రాష్ట్రపరంగా అట్ the same time పార్టీల పరంగా కూడా. రాష్ట్రపరంగా అంటే గతంలో మీరు ఇచ్చినటువంటి ప్రత్యేక హోదా హామీ కానివ్వండి, విభజన హామీలు కానివ్వండి, పోలవరం మిగతా అంశాలు కానివ్వండి, వేటిలోనూ ముందడుగు పడలేదు. మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరు నమ్మాలంటే నమ్మశక్యమైనటువంటి, మీరు ఖచ్చితంగా నెరవేర్చదగినటువంటి హామీలు మళ్ళీ ఇవ్వాల్సిందే రాష్ట్రం కోణంలో. లేదంటే మనం మీతో పొత్తులో విన్నా కానీ పెద్దగా ప్రయోజనం ఉండేటటువంటి పరిస్థితి ఉండదు. మీ వల్ల మాకు, మా వల్ల మీకు. మీరు విస్పష్టమైన ప్రకటన ఏమీ చేయకుండా, రాష్ట్రానికి ఇది ఇస్తామని స్పష్టమైన హామీ ఇవ్వకుండా ఇక పొత్తులోకి వచ్చేసామంటే ప్రజలు ఎలా నమ్ముతారు? పైగా వైసీపీ చేతిలో అస్త్రం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి మాకు ఆ స్థాయిలో హామీలు కావాలి రాష్ట్రం కోణంలో. అట్ the same time పార్టీల పరంగా కూడా ఎలక్షన్ ఎదుర్కోవటానికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు, ఇటు కేసులకు సంబంధించినటువంటి అంశాలు, జగన్మోహన్ రెడ్డి కేసులు లేదంటే వేళ్ల మీద పెట్టినటువంటి కేసులు, వే వీటి అంశంలో కూడా పార్టీ పరంగా సహాయ సహకారాలు కూడా మాకు ఖచ్చితంగా కావాలని చెప్పేసి ఒక విస్పష్టమైన హామీ కోసం ఎదురు చూస్తున్నారట. సో ఆ చర్చలు జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే ఇంతగా సాగదిత్త ధోరణి, ఇన్ని రోజులు వేచి చూడాల్సిన పరిస్థితి వచ్చింది తప్ప మరొకటి కాదని చెప్పేసి అయితే ఈ రెండు పార్టీలు చెప్తున్నాయి. సో ఈరోజు ఢిల్లీ వేదికగా ఆ విషయాల్లో కూడా ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందట. మేము రాష్ట్రానికి ఇది చేస్తాం అనే హామీ ఇచ్చిన తర్వాతే ఈ పొత్తు యొక్క అఫీషియల్ అనౌన్స్మెంట్ ఉండేటటువంటి ఆస్కారం అవకాశం ఉందని కూడా ఒక వార్త అయితే తెలుస్తోంది. సో మొత్తానికి ఈ ముగ్గురు పార్టీల అధినేతలు ఢిల్లీ పెడుతున్నటువంటి నేపథ్యంలో రేపటి రోజునే ఖచ్చితంగా NDA లోకి తెలుగుదేశం చేరబోతోంది, చేరుతుందనేటటువంటి ప్రకటన రాబోతున్నటువంటి నేపథ్యంలో మరి పొత్తు ముందుకు సాగటం తప్ప వెనక్కి వెళ్ళేటువంటి ఆస్కారం అవకాశం అయితే లేదు. అయితే సీట్ల పంపకాల్లో మాత్రం కొంత జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరం, అసంతృప్తి రాగాలను చల్లార్చాల్సినటువంటి బాధ్యత మాత్రం ఆ పార్టీల మీద ఉంది. లేదంటే ఇబ్బందికర పరిణామాలు అయితే తప్పు. మరి ఈ అంశం మీద, ఈ యొక్క సీట్ల లెక్కల మీద, నేను చెప్పిన పాయింట్ల మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటో కూడా నాకు స్పష్టంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.